హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎండు చేపల వంకాయ కర్రీ టమాటా వేసి కర్రీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండు చేపల వంకాయ కర్రీ అయితే చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక త్రీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇలా ఫ్రై అవుతుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు. ఇవి ఇప్పుడు ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఆయిల్లో ఇలా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉప్పు నీటిలో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందండి. వంకాయ ముక్క వేగంగా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోకి పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి వంకాయ తొందరగా మగ్గుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, టమాటా మగ్గి వంకాయ మగ్గిందో లేదో. ఇదిగోండి, వంకాయలు ఎలా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకుందాం. మనకి బాగా వస్తుందండి గ్రేవీ. టమాటా వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది కలుపుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం యాడ్ చేసుకుంటానండి. నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే అర స్పూన్ దాకా ధనియాల పొడి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఉప్పు కారాలన్నీ మనకి బాగా పట్టేలాగా. ఇక్కడ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా అయితే మనకు ఉడుకుతుందండి. మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు దగ్గర పడిపోద్దండి కూర అయితే. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, కూర అయితే దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్లేవరు.
మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకైతే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు కూర అయితే చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, మనకి వంకాయ ఎండు చేప అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే. బాయ్ అండి, బాయ్.